కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్ రెబ్బెన మండలం గ్రామ పంచాయతీ తుంగేడ పూదారి హరీష్ యూత్ కాంగ్రెస్ రెబ్బెన మండలం మాట్లాడుతూ రానున్న స్థానిక ఎన్నికల్లో బీసీ వస్తే ప్రజలకు అందుబాటులో ఉంటాను అని, అదేవిధంగా గ్రామ అభివృద్ధికి తోడ్పడుతూ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యను సాధ్యమైనంత తీర్చిదిద్దుతానని, బీసీ రిజర్వేషన్స్ ప్రకారం ప్రభుత్వం చేపట్టిన కులగణన మద్దతు పలుకుతూ ఒక బీసీ బిడ్డగా గతంలో ఏ ప్రభుత్వం చేపట్టిన విధంగా కులగణనలు చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వంకి మా తుంగడ గ్రామం తరపున ప్రజలందరూ తరపున బీసీ బిడ్డగా ధన్యవాదాలు వేస్తున్నా. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కొమరంభీం జిల్లా అధ్యక్షులు విశ్వప్రసాదరావు ప్రత్యేక ధన్యవాదాలు. యువతకు ఆదర్శంగా నిలుస్తూ రాజకీయాల ప్రకారం 42% స్థానిక ఎలక్షన్లో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తానని తెలిపినందుకు ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ బండి తులసిరాం మరియు కాంగ్రెస్ పార్టీ తుంగెడ గ్రామ అధ్యక్షులు తిరుపతి యువ నాయకులు మానే మధుకర్, స్వామి బాబాజీ, మురళి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు రానున్న స్థానిక ఎన్నికల్లో మా యువకుల సపోర్టు ఆధారంగానే మేము ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి కూడా మేము పబ్లిక్లో ఉన్నాం. టీఆర్ఎస్ పార్టీ ఉన్నా కూడా మేము అధికార పార్టీ లేకున్నా కూడా పబ్లిక్లో ఉన్నాం. ఇప్పుడు మాకు ఒక అవకాశం ఏంటంటే ఏదైతే బీసీ స్థానాలు పెంచడం వల్ల మేము ఒక ఆశాభావనే కాబట్టి నేను సర్పంచ్గా పోటీ చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే నా యువకుల సపోర్ట్ అలాగుంది, ప్రజల సపోర్ట్ అలాగుంది. ఎందుకంటే మేము ఇప్పుడు రైతు బంధు కావచ్చు, ఇప్పుడు గృహలక్ష్మి కావచ్చు, మేము ఏదైతే మహిళకు ఉచిత బస్సు అని చెప్పినామో ఆ పథకాలతో పాటు ఇందిరమ్మ ఇల్లు ఎప్పుడు గతంలో ఎన్నడూ ఇవ్వలేని ఏ పార్టీ కూడా ఇవ్వని రేషన్ కార్డులు కూడా మేము ఇస్తున్నాం. ఇవన్నీ చెప్పేసి మేము ముందుకు వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాము. ఏదైతే పెద్దలు విశ్వప్రసాద్ గారి దయ వల్ల మా కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత కూడా మా తుంగెడ గ్రామాన్ని తనకు సొంత గ్రామంగా తీసుకొని ఏదైతే ఎన్ఆర్ఈఎస్ ఈజీఎస్ పనులు వస్తున్నాయో దానికి మాకు 2 రోడ్స్ ఇవ్వడం కూడా జరిగింది. దానితో పాటు డ్రైనేజ్ విషయంలో కానీ, పైప్ లైన్ విషయంలో కానీ, ఈడబ్ల్యూఎస్ విషయం కానీ, ఆర్డబ్ల్యూ సంబంధించిన ఏదైతే వాటర్ సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా మా పెద్దలు విశ్వప్రసాద్ గారు చొరవ తీసుకొని మాకు గ్రామంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తున్నారు. కాబట్టి మేము ప్రజలలోకి మరింత ముందుకు వెళ్ళి మేము ఓట్లాడడానికి మాకు ఒక మంచి అవకాశంగా మేము భావిస్తున్నాం.